ఆర్మా వార్తలకు స్వాగతం. ఉచిత విద్యుత్ పథకంతో నేతన్నకు చంద్రన్న చేయూత. నేతన్నల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు విద్యుత్ ఉచితం. Thank you to C M sir కార్యక్రమంలో ఈ విషయాన్ని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం హైలైట్ చేశారు. సోమవారం మధ్యాహ్నం నారాయణవనం కైనిగట్టి వీధిలో నేతన్నలు ఏర్పాటు చేసిన thank you to C M sir కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిమూలం పాల్గొన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ నెల ఏడు నుంచి అమల్లోకి వచ్చిన ఉచిత విద్యుత్ పథకం నేతన్నల గుండెల్లో సీఎం చంద్రబాబుకి ప్రత్యేక స్థానం కల్పించిందని అన్నారు. నేతన్న కష్టాలను గుర్తించి ఉచిత విద్యుత్ పథకం ద్వారా ఆదుకున్న ఘనత మా ముఖ్యమంత్రి గారిదే అని ఎమ్మెల్యే ప్రశంసించారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో పాటు అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తున్నారని తెలిపారు. ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం, ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, పెన్షన్ పెంపు, అన్న క్యాంటీన్ వంటి పథకాలు విజయవంతంగా అమలవుతున్నాయని పేర్కొన్నారు. నిండు నూరేళ్లు చల్లగా జీవించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నేతన్నలతో కలిసి ఎమ్మెల్యే ఆదిమూలం ఆకాంక్షించారు. ఉచిత విద్యుత్ పథకంలో ఆనందం వ్యక్తం చేస్తూ thank you to C M sir అంటూ చేనేత మరమగ్గ కార్మికులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎంసి మెంబర్ గుత్తి త్యాగరాజ్, చేనేత మరమగ్గ కార్మికులు, సంఘాల ప్రతినిధులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
கொடுத்துட்டார் பதினாறு பதினோராம் தேதியிலிருந்து. அதனால அவர் நன்றி தெரிவிக்கிற வகையில் நீங்க யாராவது பேசுறதா இருந்தால் வந்து பேசுங்க. కుమార్, ఎలా இருக்கீங்களా? గారు సభని ఉద్దేశించి మాట్లాడతారు.
నమస్కారం. ఒకటి సాలి, ఒకటి మొదలియార్సు. ఈ రెండు కులాలు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళు మర్చిపోయారు పాపం. ఆ రోజుల్లో మేము చదువుకున్న రోజుల్లో ఇక్కడ క్యారీ పెట్టేసి ఇటు బడిపోయేవాడు నేను. నూలు తిప్పేది కానీ, నూలు ఎక్కించేది కానీ, దాన్ని తీసుకుపోయి పడవేసేది కానీ, దానికి అమ్మిలి పోసి ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసి చేసి పాపం అన్నం కూడా ఉదయం టిఫిన్ ఉండదు. పదకొండు గంటల తర్వాతనే భోజనం వాళ్ళకి ప్రతి ఇంట్లో. అది కూడా అమ్మిలి అమ్మిలి తాగేసి పండుకోవాల్సిందే, మళ్ళీ మగానికి వెళ్ళిపోయేవాళ్ళు. అలాగనే మా సాలి సెట్లు కూడా ప్రతి వీధిలో పట్టునూలు కానీ, హండ్రెడ్ నెంబర్స్ కానీ, సిక్స్టీ నెంబర్స్ కానీ, ట్వంటీ నెంబర్స్ అంటే పంచులు, ఆ మారి పంచులు, ఆ మారి పట్టు ప్రసిద్ధగాంచింది మన సాలి వీధి. పట్టు పంచుల్లో పట్టు ప చీరలు ఎక్కడ నేరు ఆ విధంగా ఉండేది. అది చెప్పనంత కాదు, పుత్తూరులో ఉండాలి కానీ ఎక్కడ ఉండేవాళ్ళు కానీ నారాయణ వచ్చి పంచి తీసుకుపోయి పెళ్లి చేసుకునేటువంటి సందర్భాలు ఉండింది. అలాగనే మన వాళ్ళు నేత చీర నేస్తే మొదలేళ్ళంతా కూడా నేత చీర, ప్రతి ఒక్కరూ నేత చీర, చాలా అద్భుతమైనటువంటి నేత చీర, ఒరిజినల్ కూడా పడినటువంటి వాళ్ళు ఆయన కూలీలు గిట్టలేక రాను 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 తగ్గించుకొచ్చారు. ఎవరు సర్పంచ్ ఇంట్లో కూడా మా తండ్రి గారైనా మొత్తం చేతి మగ్గాలే. మన నారాయణ మగ్గాలు ఎక్కడ ఉండదు, ప్రతి ఇంట్లో మగ్గాలు, ఒకటికి రెండు మగ్గాలు. అలాగనే తర్వాత పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ చేనేత మగ్గం అది మొదలేరు. అంటే ఇటు సైడు అది లేదు, ఇప్పుడు కూడా పంచులు ప్రతి ఇంట్లో మన సాలెల ఇంట్లో మగ్గం లేని ఇల్లే లేదు. కానీ ఇప్పుడు ఎడ్యుకేషన్ వచ్చింది కాబట్టి చాలామంది మా సాలెల్లో టీచర్లు గాను, ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను రకరకమైన ఉద్యోగానికి వెళ్ళిపోయారు. కాబట్టి రాను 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 అది చేనేత అనేటువంటిది తగ్గిపోయింది. అంటే అంత కష్టపడినటువంటి ఆ నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థులు లేరు. ఆ కష్టం అంటే ఇంత అంత కష్టం కాదు, దాని సరైనటువంటి కూలి కూడా గిట్టదు. ఒక రోజంతా నేస్తే రెండు మీటర్లు మూడు మీటర్లు పట్టు. అలాంటి సందర్భాల్లో అలా బతికారు. ఈరోజు కొంచెం చదువుకున్న దానివల్ల, ఆర్థికంగా బలపడిన వల్ల రాను రాను నేయలేక అది వదులుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి దాన్ని గుర్తించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేనేత కార్మికులు వెనబడకూడదు, దాన్ని మనం ప్రోత్సహించాలా అని ఆలోచిస్తూనే ఈ హ్యాండ్లూమ్ సంబంధించిన అధికారులు కానీ అందరినీ కూడా ఎక్కడైతే హ్యాండ్లూమ్ తయారు చేస్తున్నారో చేతి మగ్గాలు కానీ అది పవర్ లూమ్స్ కానీ తయారు చేస్తున్నారో వాళ్ళకి అందరికీ కూడా నష్టపోయారు కాబట్టి, అంటే కరెంట్ ఛార్జీ వేల కొద్ది వస్తుంది కాబట్టి కట్టలేని పరిస్థితుల్లో మగ్గం తోలినా కూడా ఆ జీతం రాని పరిస్థితుల్లో కొంచెం డ్రాప్ చేసుకొచ్చింది. గతంలో ఒక ఇంట్లో అయితే పది మరం పది హ్యాండ్లూమ్స్ ఉండేది. అంత ఎనిమిది మూరల పంచి నేసినా ఒక్క నూలు మిస్టేక్ అయి సందు పడితే దాన్ని వాపు చేసేవాళ్ళు. అంటే వంద రూపాయలు పోయే పంచి మళ్ళీ దాన్ని ఎనభై ఎనభై రూపాయలకి అమ్మేవాళ్ళు. అంత పవర్, అంత ఇది, అంటే రికమెండేషన్ ఉండదు, అంత పవర్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు పంచి కడితే మనిషికి ఎంత ఆనందం అంటే భలే ఆనందంగా ఉంటుంది. అంటే నేత పంచ, ఇప్పుడు సిల్క్ పంచ ఇటువంటి వస్తుంది, పట్టు పంచ. పంచి కట్టామా లేదా తెలియదు, అంత అద్భుతంగా ఉంటుంది. మడిస్తే కూడా దంత కొద్ది అయిపోతుంది, మొత్తం దాన్ని సన్నగా మడిస్తే అంతే కొద్ది అయిపోతుంది. చీరలు నేసేవాళ్ళు. ఆ చీర ప్రతి ఇంట్లో ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ పెళ్ళైనా మా మొదలై దగ్గర వచ్చి పెళ్ళిట్టుకునేవాళ్ళు.
వేస్తే గుంతలు పడి ఉంటే ఆ గొంతు నుంచి లేచి రావాల. ఫ్యాన్లు కూడా లేవు, చెమట కారుతుంది, అంత పెంకుటిల్లు. ఇప్పుడు ఫ్యాను మరి ఇంకో లైటు ఇంకోటి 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 ఉంటుంది వల్ల కొంచెం కరెంటు పెరిగింది వాస్తవమే. దానివల్ల ఏమైందో కట్టలేక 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 ఒక్కొక్క ఇంటికి యాభై వేలు వచ్చేటువంటి ప్రమాదం. రూమ్కి ఐదు వందలు, చేనేత మరమగ్గ వాళ్ళకి రెండు వందలు యూనిట్ ఫ్రీగా ఇచ్చారు. దాంట్లో మనం వాడుకొని మనం ఉన్న రోజులైనా కూడా మన వృత్తిని వదలకుండా ఉన్నటువంటి వాళ్ళు, అంటే రానున్న తరాలో రకరకాలు ఎంచుకుంటున్నారు కాబట్టి ఇప్పుడున్న తరమైనా కూడా మీకు వృత్తి తెలుసు కాబట్టి ఆ వృత్తిని పోగొట్టకుండా మనం డెవలప్ చేస్తే ఇప్పుడు మన నారాయణ సంస్కృతి మన భారతదేశానికి, భారతదేశం అంటేనే ఒక హిందూ సాంప్రదాయాన్ని అక్కా చెల్లెములు పాటిస్తారనేటువంటి ఆలోచన విధానం ఉండేది. ఫారిన్ కంట్రీస్కి మనకు డిఫరెన్స్ అదే, వాళ్ళు ఎలా డ్రెస్ చేస్తారో మనం ఎలా డ్రెస్ చేస్తామనేటువంటిది. ఐదు లక్షలు ఎప్పుడు లేని విధంగా మన నారాయణ సొసైటీకి తొంభై ఎనిమిది లక్షలు మంజూరు అయి ఉండాలి. పనిముట్లు కొనుక్కొని పేదవారు ఉండే వాళ్ళందరూ కూడా అభివృద్ధి పనులు నడిపించడానికి ఎకనామిక్ బ్యాక్వర్డ్ మన త్వరలోనే మొన్న అక్క చెల్లెలు కొంతమంది పెన్షన్ ఇచ్చాం. ఇంకా త్వరలోనే వేవర్కి సంబంధించి పేదవాళ్ళు కాబట్టి కూలీ నాలికి వెళ్ళలేరు కాబట్టి అందుకని యాభై.